What right to recall Teenmar Mallanna అంటాడు కదా, వాని ముఖం. అది చిన్న చిన్న దేశాలలో ఇంప్లిమెంట్ అయ్యే ఒక రకమైన చట్టం. ఏంటంటే ఇప్పుడు ఒక గ్రామంలో వంద మందే ఉన్నారు. ఆ వంద మంది ఒకడికి ఓట్లు వేసిండు, వాడు చెప్పిన హామీలు నెరవేరుస్తలేడు. మళ్ళా ఆ వంద మంది ఒకేసారి ఆ వంద మంది ఒకేసారి పోయి అర్జీ పెట్టడం ఆఫీసులో, మాకు వాడు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేడు కాబట్టి వాడు మాకు వద్దు అని వీళ్ళు రిటర్న్ లెటర్ రాసి ఇవ్వాలి. ఆ వంద మందిలో రావాలి ఆ సోయి. అది వస్తే ఆ వంద మంది ఒక్క రోజా రెండు రోజుల అన్ని పనులు మానుకొని పోయి ఒక ఫిర్యాదు ఇచ్చి వాడు మాకు వద్దుగాక వద్దు, మళ్ళీ ఎలక్షన్లు పెట్టండి అంటారు. అది రైట్ టు రికాల్. అంటే మనం ఏదైతే ఓటేస్తామో మళ్ళీ మన ఓటుని మేము వానికి మొన్న ఓటేసినాము, ఇప్పుడు వాడు మాకు నచ్చతలేడు కాబట్టి వాడిని తొలగించి మళ్ళీ ఎన్నికలు పెట్టండి అని పెట్టే ఒక అర్జీ. మరి ఇప్పుడు మన నియోజకవర్గ ప్రజలకు, మన రాష్ట్ర ప్రజలకు, మన మన గ్రామాలకే తీసుకుందాం, సర్పంచ్ని తొలగించగలిగే పరిపక్వత వచ్చిందా మనకు? కనీసం వార్డ్ మెంబర్ని తొలి తొలగించాలనే సోయి ఉంటుందా మనకు? దే పోనీరా వాళ్ళు లక్ష రూపాయలు పెట్టిండు మొన్ననే, అందరం తాగితే కాదురా కూర్చొని, వాడి పైసలు ఇస్తేనే తాగితే కూర్చొని మళ్ళీ వాడినే వద్దామని చెప్తాం, ఇదే ఎక్కడ మంచి పద్ధతే నారా? వాడు ఒక్కడే చేస్తాడు. మనకు వచ్చే ఫస్ట్ మాటకి ఇదే, వాడు ఒక్కడే చేస్తాడారా లోకం మీద? ఎవడు చేస్తలేడా? పలానోడు సంపాదించుకోలేదురా ఎన్నికలలో నిలబడి, పలానోడు సంపాదించుకోలేదా? ఏదో వాడు తెలిసో తెలియక వాడిని ఎక్కించినాం తీ ఓ ఇట్లా. కాబట్టి చదువు అనేది, విజ్ఞానం అనేది ఓటర్లో కలిగిన రోజు మనం ఎందుకు అధికారం ఇచ్చినాం, వాడు ఏ పని చేస్తామంటే అధికారం ఇచ్చినామనే సోయి మనలో వస్తుంది. అప్పటి వరకు మనం ఈ రైట్ టు రికాల్ అనేది మన దేశ ప్రజలకు తెలియదు కాక తెలియదు.